జై తెలంగాణ. నా పేరు తూర్పు ప్రభాకర్ మంజుల. నేను ఐదవ వార్డు అభ్యర్థిని, బీఆర్ఎస్ అభ్యర్థిని. ప్రధానంగా మా ఐదవ వార్డులో ఉన్న సమస్య ఏమిటంటే వాటర్ సమస్య. ముఖ్యంగా మాకు ఇంతకుముందు మా ఇంట్లో కూడా నీళ్లు రాని పరిస్థితి. నల్లలు టైంకు రావు, ట్యాంకర్లు రావు. కమిషనర్ గారికి చెప్పినా పంపరు, కౌన్సిలర్లకు చెప్పినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, స్పందించలేదు. ఆ నీళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియదు, నల్లలు ఎప్పుడు పోతాయో తెలియదు. కాబట్టి మాకు మా ఇంట్లో నాకు సమస్య ఎదురైంది కాబట్టి ఆ సమస్యను తీర్చడానికి నేను ఇవాళ నాకు అవకాశం వచ్చింది. కేసీఆర్ గారి దయ వలన, గంప గోవర్ధన్ గారి దయ వలన నాకు టికెట్ ఇచ్చారు. కాబట్టి ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి కోసం ఐదో వార్డులో బీఆర్ఎస్ నుంచి నేను పోటీ చేయదలుచుకున్నాను. మా భార్యను నిలబెట్టి పోటీ చేయదలుచుకున్నాను. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే నేను గెలిచిన వారం పది రోజుల లోపల ఎక్కడెక్కడ నీటి సమస్య ఉందో ముందుగా బోర్లు వేయిస్తాను. బోర్లు వేయించి నీటి సమస్య తీరుస్తాను. మరియు డ్రైనేజీల వ్యవస్థ మీరు చూస్తున్నారు, మున్సిపాలిటీ వారు ఎవ్వరు పట్టించుకోవట్లేదు. డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడికక్కడ మా నీళ్లు ఆగిపోతున్నాయి, చెత్తతో నిండిపోతున్నాయి. మరొకటి మొత్తం చెత్త కుప్పలు, ప్రతి చౌరస్తాలలో చెత్త కుప్పలు వేస్తున్నారు. ఆ చెత్త కుప్పలకు కూడా ఎలాంటి సొల్యూషన్ తీసుకుంటలేరు ఎవరు కూడా. ఎన్ని సమస్య దీనికి మాత్రం నా సొంతగా నేనే కమిషనర్కి ఇప్పటికి రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎవరు స్పందించడం లేదు. కాబట్టి అదొకటి. మరొకటి దోమలు, దోమల మందు ఇప్పటికీ ఈ ఐదు సంవత్సరాలు దోమలు ఒకటి రెండు సార్లు మందులు కొట్టిన తప్ప దోమలు కొట్టడం లేదు, మందు కొట్టడం లేదు.
కింద మంచిగా సాఫ్ అవుతుంది అన్న. కుర్చీకి వాటర్ పడితే మంచిగా సాఫ్ అవుతుంది అన్న.
కావున ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈసారి నాకు అవకాశం వచ్చి నేనే కౌన్సిలర్గా దిగితే ఈ సమస్యలకు ఏదైనా పరిష్కారం దొరుకుతుంది, పరిష్కారం చేస్తాను ఖచ్చితంగా అని నేను ఐదో వార్డులో ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా దిగి పోటీ చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే ఇవన్నీ సమస్యలు తీరుస్తాను. ఇవి కాకుండా ఇంకా ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు కానీ, ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో రేషన్ కార్డు సమస్యలు కానీ, తదుపరి కార్యక్రమాలు ఇవన్నీ చేపడతామని అనుకుంటున్నాం.